Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ చూడబోయే వారికి కూడా భయపడొద్దండి. 10 రోజులున్నా సరే భయపడొద్దు. మనకు సబ్జెక్ట్ రాదు, బుక్స్ కంప్లీట్ కాలేదు అనే ఉద్దేశంలోనే ఉంటాం, కానీ మనం చదివిన చదువు ఎటు పోదండి. సబ్జెక్ట్ తప్పకుండా వచ్చే ఉంటుంది. అస్సలు భయపడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు. తర్వాత విద్యా హక్కు, ఈరోజు విద్యా హక్కు చట్టంలో 2009 సెక్షన్లు చూద్దాం, ఓకేనా? విద్యా హక్కు చట్టం సెక్షన్లు ఈజీగా గుర్తుండేటట్టు మీకు చెప్తాను. సో ఎన్ని ఉంటాయంటే 30 సెక్షన్స్, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38. ఓకే, ఇది ఒకటే ఒక చిన్న స్టోరీ లాగా చెప్పి మీకు ఒకటే గుర్తుండేటట్టు చేస్తాను. ఇది నేను కూడా ఒకసారి విన్నానండి, భలేగా నచ్చింది నాకు. అస్సలే గుర్తు, ఇది మాత్రమే, ఇది మాత్రం ఇది విన్నప్పుడు నాకు మైండ్లో అలాగే గుర్తుండిపోయింది, జోక్ లాగా అయినా సరే గుర్తుండిపోయింది. సెక్షన్ 30 నుంచి స్టార్ట్. 2000 విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్లు. ఓకే, సెక్షన్ 30, ప్రాథమిక విద్య పూర్తయిన వెంటనే ధృవీకరణ పత్రము ఇవ్వాలి. ధృవీకరణ పత్రము ఇవ్వాలి. ఈ 30 సెక్షన్ గురించి చెప్తున్నా నేను. ప్రాథమిక విద్య పూర్తయిన వెంటనే ధృవీకరణ పత్రం ఇవ్వాలి. మనం ధృవీకరణ పత్రం ఏమంటాం ఇంగ్లీష్లో? సర్టిఫికేట్ అంటాం. సర్టిఫికేట్ని యోగిలో సర్టిఫికేట్, 30, సర్టిఫికేట్, సర్టిఫికేట్. మీకు ఇది <laughs> జోక్ లాగా అనిపించచ్చండి, కానీ నేను విన్న తర్వాత నా మైండ్లో వద్దంటే కూడా అచేతనంకు పోతలేదు అది. అలా గుర్తుండిపోయింది. ఏమంటారు దాన్ని, బండ గుర్తులు అంటారు కదా, అలా ఉండిపోయింది. ప్రాథమిక విద్య పూర్తయిన వెంటనే ధృవీకరణ పత్రం. ధృవీకరణ పత్రం అంటే సర్టిఫికేటు. సర్టిఫికేటు ఏ సెక్షన్లో ఇచ్చే ఉంది? 30 దాంట్లో వచ్చింది. 30 అంటే సర్టిఫికేటు, సర్టిఫికేటు, సర్టిఫికేటు. ఇది మనం వింటున్నాం కాబట్టి తప్పకుండా తప్పకుండా గుర్తుంటుంది. ఇదే అని ఎగ్జామ్ కాదు, మీరు ఇక నెక్స్ట్ రాయబోయే ఏ ఎగ్జామ్లో కూడా సర్టిఫికేట్ అనగానే ఇదే గుర్తుకు రావాలి. ఇది జోక్ లాగా ఉన్నా నిజంగానే గుర్తుండిపోయే క్వశ్చన్, ఓకేనా? ఆన్సరు సర్టిఫికేటు. ఏం ఫికెటు? సర్టిఫికేట్ కాదు, సర్టిఫికేటు, ఓకేనా? అది జోక్ అనిపించినా దయచేసి ఒక్కసారి చూడండి. మీకు నచ్చితేనే, ఇంకా ఇంతకంటే బాగా వస్తే మీరు గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీకు ఇది నచ్చితేనే, నాకు నచ్చింది, ఇది నాకు గుర్తుంది కాబట్టి నేను చెప్తున్నాను, ఓకేనా?
తర్వాత ఇక 31వది విద్య బాలల హక్కుల సంఘం పర్యవేక్షణ 31వది. 32వది చట్టంపై ఫిర్యాదులకు పరిష్కారం. 32వది చట్టంపై ఫిర్యాదులకు పరిష్కారం. 33వది జాతీయ సలహా సంఘం ఏర్పాటు. 34వది రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు. 35వది ఆదేశాలు జారీ చేస్తే అధికారం ఆదేశాలు జారీ చేసే అధికారం. 36వది నేర నిరూపణకి ముందస్తు అనుమతి ఇచ్చిన తర్వాతనే ప్రాసిక్యూషన్ చేపట్టాలి. 37వది సదుద్దేశంతో చేపట్టిన చర్యలకు రక్షణ. 38 ఈ చట్టాలను అమలు చేయడానికి నియమాలను రూపొందించాలి. దీనికి సంబంధించి ప్రభుత్వానికి అధికారం కలదు. ఓకేనా? ఇది అయిపోయిందా? చూసారా? దీన్ని మీరు ఒక్క నిమిషం ఇదిగోండి, ఇలా ఇలా చట్టను టపా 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 గుర్తుపెట్టుకోవాలి. ఓకే. బాలల హక్కుల సంఘం, బాలల హక్కుల సంఘం ఇది మూడు సార్లు అనండి నాతో సహా, నేను కూడా అంట 3 సార్లు మీకోసము. ఇక ఖచ్చితంగా బాలల హక్కుల సంఘం, బాలల హక్కుల సంఘం ఉంటుంది కదా, బాలల హక్కుల సంఘం వారు ఫిర్యాదులు చేస్తే బాలల హక్కుల సంఘం ఫస్ట్ ఏం చేస్తుంది? ఫిర్యాదులు చేస్తే జాతీయ రాష్ట్ర సలహా సంఘాలు, జాతీయ రాష్ట్ర సలహా సంఘాలు, దీనికి ఏం విడదీసే అవసరమే లేదు. జాతీయ రాష్ట్ర సలహా సంఘాలు నుండి ఆదేశాలు జారీ చేయడానికి ముందస్తు అనుమతి తీసుకోవాలి. సింపుల్గా బాలల హక్కుల సంఘం వాళ్ళు ఫిర్యాదులు చేస్తే జాతీయ రాష్ట్ర సంఘాలు, ఇక మనం రాగాలు తీసి చేస్తే పెద్దగా అవుతాయండి గొడవలు కూడా అంతే. ఎవరైనా చెప్పిన విషయము రాగం తీసి పెద్దగా చెప్తే దాన్ని పెద్దగా అవుతుంది, చిన్నగా చెప్తే చిన్నగా అవుతుంది. అందుకే పెద్ద గొడవలు అవుతాయి. గొడవలు కావద్దంటే ఏదైనా ఒక విషయాన్ని చాలా సింపుల్గా చిన్నగా చెప్పేసేయాలి. గొడవలు కావాలంటే దాన్ని పెద్దగా చేసి చెప్తే అవుతుంది. బాలల హక్కుల సంఘం వాళ్ళు ఫిర్యాదు చేస్తే జాతీయ రాష్ట్ర సలహా సంఘాల నుండి ఆదేశాలు జారీ చేయడానికి ముందస్తు అనుమతి తీసుకోవాలి. అదే ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఇక తీసుకున్న తర్వాత సదుద్దేశంతో చర్యలు చేపట్టాలి. అనుమతి తీసుకున్నారు కదా, ఇక సదుద్దేశంతో చర్యలు చేపట్టాలి. ఇక చేపట్టిన తర్వాత నియమాలు రూపొందించాలి. ఇక చూసారా సింపుల్గా ఇంకోసారి బాలల హక్కుల చట్టం, బాలల హక్కు ఇప్పుడే నేర్చుకుంటారు. ఇక మీరు మళ్ళీ మీరు చూడవలసిన అవసరం లేదు, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఇది ఇంత ఇంత ఉంది కాబట్టి ఇది ఇంతే కంప్లీట్ అయిపోతుంది. సో బాలల హక్కుల సంఘం వారు ఫిర్యాదులు చేస్తే జాతీయ రాష్ట్ర, ఇలా జాతీయ ముందు ఉంటుంది, రాష్ట్ర తర్వాత ఉంటుంది. జాతీయ రాష్ట్ర సలహా సంఘాల నుండి ఆదేశాలు జారీ చేయడానికి ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఇది ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఇక సదుద్దేశంతో చర్యలు చేపట్టాలి, నియమాలు రూపొందించాలి. ఓకేనా? అయిపోయిందా? ఇంకోసారి చెప్పాలా?
ఇంగో ఇక స్టోరీ ఇప్పుడు తెలుసుకుంది. బాలల హక్కుల సంఘం. బాలల హక్కుల సంఘం వారు ఫిర్యాదులు చేస్తే జాతీయ, రాష్ట్ర, ఇవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే జాతీయ మీద ఉంటుంది కాబట్టి రాష్ట్ర కిందనే ఉంటుంది. జాతీయ కంటే రాష్ట్ర కంటే జాతీయ పెద్దది కాబట్టి 33 అది ఉంది, 34లో ఇది ఉంది. ఓకే. జాతీయ సలహా, రాష్ట్ర సలహా. బాలల హక్కుల సంఘం వారు ఫిర్యాదులు చేస్తే జాతీయ సలహా, రాష్ట్ర సలహా సంఘం నుండి ఆదేశాలు జారీ చేయడానికి ముందస్తు అనుమతి తీసుకోవాలి. సదుద్దేశంతో చేపట్టిన చర్యలను నియమాలు రూపొందించాలి. That's it. ఓకేనా? ఏమైనా అర్థమైందా? దయచేసి అర్థమైతే కామెంట్ బాక్స్లో అర్థమైంది చెప్పండి. లేదంటే ఇదిగోండి మీకు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి నిజంగా. ఎందుకంటే ఇందులో ఒక మార్కైనా రావచ్చు. ఒక 5 నిమిషాల వీడియోలో ఒక మార్క్ వచ్చే ఉద్దేశం ఉండొచ్చు అనే ఉద్దేశంతో మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్తున్నాను. నేను కూడా ఇది విన్నానండి, చాలా చాలా బాగా నచ్చింది, నాకు ఎప్పుడు గుర్తుండిపోయేలాగా ఉంది. మీరు కూడా ఒకవేళ నచ్చితే అప్లై చేసుకోండి. ఓకేనా? తీసుకున్నారా స్క్రీన్ షాట్? ఒకటి అయితే రెండు తీసుకోండి. ఓకేనా? ఇట్లా అంటే కొంచెం ఇటు వచ్చి ఒకటి, ఇట్లా ఒకటి. సో ఓకేనా? ఇంకొకసారి ఇదిగోండి 30, అందుకే ఇది ఒకటి 30ది, 30 నుండి స్టార్ట్ కాబట్టి 30 30 పెట్టుకోవాలి. Certificate, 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 certificate. Okay, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఎగ్జామ్స్ ఎలాగో పోస్ట్ పోన్ కాలేదని భయపడొద్దండి, టెన్షన్ తీసుకోవద్దు. జో డర్గయా ఓ మరగయా అంటారు, భయపడని అవసరమే లేదు. మనం చదువుతుంది మనకి ఇప్పుడు బుక్స్ కంప్లీట్ కాలేదనే అది ఉంది, కానీ మనం చదివిన ఫుల్ నాలెడ్జ్ గెయిన్ చేసాం మనం, మన దగ్గర ఉంది, మనకు తెలియదు, మన టాలెంట్ మనకు తెలియదు నిజంగా. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.